హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఓకే బ్రదర్, ఇంకా పోతే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పిల్లలు వచ్చేసి మనకైతే యాభై పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మన బ్రదర్ అమ్మకానికి పెట్టాలి బ్రదర్ అని నాకు కాల్ చేశారు. బ్రదర్ మీరు వచ్చి ఒకసారి వీడియో తీయండి, నేను వీడియో తీయడానికి నాకైతే తెలియదు ఎలా తీయాలా ఏంటి అనేది. నేను ఆల్రెడీ వీడియో రెండు వీడియోస్ పంపించాడు. అవి ఫోన్ అడ్డం తిప్పకుండా మామూలుగా వీడియో పెట్టాడు. అది నాకు అర్థం కాలేదు బ్రదర్, మీరు వచ్చి ఒకసారి అయితే వీడియో తీయండి అన్నాడు. నేను ఈ విలేజ్లో దగ్గరలోనే మనకి వేరే పనుండి వచ్చాను. అంటే మా రిలేటివ్స్ ఒక అతను చనిపోయాడు, అతను చూద్దామని వచ్చాను. అక్కడికి వచ్చి మనం వెళ్ళేసి ఆ విలేజ్లోకి అయితే వెళ్ళేసి వీడియో అయితే చూశాను బ్రదర్. వీడియో అయితే మన పిల్లల దగ్గర ఉండి నేనే వీడియో తీస్తున్నాను. మొత్తం డీటెయిల్స్, మొత్తం ఎన్ని పిల్లలు, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, వాటి ఏజ్ ఎంత, వాటికి వ్యాక్సిన్ ఏమేటి వేస్తున్నారు అనేవి మొత్తం అయితే మనం వీడియోలో ఆ బ్రదర్తో నేను మాట్లాడున్నాను. ఆ బ్రదర్తో మాట్లాడిన వీడియో మీరు చూసారంటే పూర్తి డీటెయిల్స్ అయితే అర్థమవుతుంది బ్రదర్. నేను లాస్ట్ ఆ వీడియో యాడ్ చేస్తున్నాను, రెండు చూసారంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి ఏజ్ ఎంత, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన వీడియో చూసి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్లకు కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి మీ జీవాలు అయితే కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం యాభై పిల్లలు. ఇవి వచ్చేసి మనకి ఆరు నెలలు ఏడు నెలల పిల్లలు ఉన్నాయి. నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను. మొత్తం అయితే మనకి యాభై పిల్లలు ఒక ఐదు ఆరు ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. మిగతాయి మొత్తం అయితే మనకి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. కాబట్టి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెట్టున్నాను, ప్లస్ నా నెంబర్ పెట్టున్నాను. ఈ పిల్లలే కాకుండా ఇంకెవరైనా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కావాలన్నా ఉన్నాయి బ్రదర్. మీరు మీరు కానీ నా నెంబర్కి కాల్ చేశారంటే డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. ఇవి వచ్చేసి మనకి ఆరు నెలలు ఏడు నెలలు ఫైవ్ మంత్స్ పిల్లలు ఒక ఐదు ఆరో కనిపిస్తున్నాయి. మిగతా అన్నీ మనకి పెద్ద సైజు పిల్లలే బ్రదర్. ఓకే బ్రదర్, ఈ డీటెయిల్స్ నేను బ్రదర్తో మాట్లాడిచ్చున్నాను కాబట్టి నేను డీటెయిల్స్ పూర్తి డీటెయిల్స్ ఎన్ని పిల్లలు, లైవ్ వెయిట్ ఎంత అవుతుంది, జత ప్రైజ్ ఎంత, వాటి ఏజ్ ఎంత అనే పూర్తి డీటెయిల్స్ అయితే నేను బ్రదర్తో మాట్లాడిచ్చున్నా. ఆ వీడియో మీరు చూసారంటే అర్థమవుతుంది బ్రదర్. ఇప్పుడు ఒకసారి అయితే మనం బ్రదర్తో మాట్లాడదాం. ఆ వీడియో పూర్తిగా లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది.
హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చి Venky Manuboti. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకా పోతే వచ్చేసి మనకి విలేజ్లో రైతు వారీగా తెచ్చుకొని మేపుకుంటున్నాడు. మొత్తం ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, జత ప్రైజ్ ఎంత అనే డీటెయిల్స్ వచ్చేసి మన తమ్ముడితో అయితే మాట్లాడదాం. ఇక్కడ మన ఈ ఫీల్డ్లోకి చాలామంది మన యువత కూడా చాలామంది రావాలనుకుంటున్నారు. దానికి ఉదాహరణగా మన తమ్ముడిని అయితే నేను చూపిస్తున్నాను. ఎందుకంటే చాలామంది మేపుకుంటున్నారు, రైతుల దగ్గర తీసుకెళ్ళేసి మేపుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఈ మనం అన్న మన మన తమ్ముడు వచ్చేసి కాల్ చేసాడు, అన్న మన దగ్గర పిల్లలు ఉన్నాయి, ఒక యాభై పిల్లలు ఉన్నాయి, అమ్మకానికి పెట్టాలి, మీరు వచ్చి ఒకసారి వీడియో తీయండి అని చెప్పారు. నేను మార్నింగ్ వచ్చాను వచ్చాను వీడియో తీసి మొత్తం డీటెయిల్స్ అయితే ఒకసారి తమ్ముడితో మాట్లాడతాను. మనకు వెళ్ళిపోయిన పిల్లలు సరే రా, ట్రీ పక్కకు రా. తమ్ముడు మొత్తం వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి?
యాభై పిల్లలు.
కొంచెం గట్టిగా మాట్లాడాలి.
యాభై పిల్లలు.
అంటే ఇప్పుడు మామూలుగా ఇవి ఎట్లా విలేజ్లో నువ్వు తెచ్చుకొని మేపుకుంటున్నావా? ఎన్ని రోజుల నుంచి మేపుతున్నావు?
రెండు నెలల నుంచి మేపుతున్నా.
రెండు నెలల నుంచి మేపుకుంటున్నావు. మొత్తం వచ్చేసి ఎన్ని పిల్లలు ఇవి?
యాభై పిల్లలు.
యాభై పిల్లలు. మామూలుగా ఎన్ని ఇటు వయసు ఎంత ఉంటుంది నీకు తెలిసి?
వయసు ఆరు నెలలు, ఏడు నెలలు.
వయసు ఆరు నెలలు ఏడు నెలలు. కొన్ని చిన్న పిల్లలు కూడా కనిపిస్తున్నాయి మనకి, ఒక ఐదు నెలల పిల్లలు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఒక ఐదు పిల్ల ఐదు పిల్లలు ఉన్నాయి.
యాభై పిల్లలు ఉన్నాయి మొత్తం. రెండు నెలల నుంచి మేపుతున్నావా?
మొత్తం మేపుతాను.
వీటికి ఏమన్నా వ్యాక్సిన్ వేస్తారా?
వేసాను వేసాను.
వ్యాక్సిన్ ఈ మొత్తం వచ్చేసి ఏమి వ్యాక్సిన్ వేస్తున్నారు అంటే పీపీఆర్ ఇవి ఉన్నాయి కదా, వాటికి ఏమి వీటికి ఏమి వేస్తున్నావు?
పీపీఆర్ వేస్తున్నాను, నోటి పోతకు వేస్తున్నాను,
పీపీఆర్ ఓకే, blue tongue blue tongue ఒకటి, ఈ రెండే వేయించున్నావు.
వేయించున్నా.
ఎన్ని రోజులు అయింది వేయించేసి కూడా?
పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు అవుతుంది. ఓకే బ్రదర్, మనకి వచ్చేసి మొత్తం వచ్చి యాభై పిల్లలు. ఒక జత జత ఏం చెప్తున్నావు?
జత ఇరవై వేలు చెప్తున్నా.
జత ఇరవై వేలు చెప్తున్నావు. చిన్నవి పెద్దవి అన్నీ ఉన్నాయి, ఒకసారి చూసి చెప్పు. ఎందుకంటే పెద్ద పిల్లలు కూడా ఉన్నాయి, కొన్ని ఐదు నెలల పిల్లలు కూడా కనిపిస్తున్నాయి మనకి వీడియోలో. ఈ ఐదు నెలల పిల్లలు కూడా మనకి ఉన్నాయి కాబట్టి దాని రేటు అయితే నువ్వు వచ్చినప్పుడు మళ్ళీ అన్నవాళ్ళు అన్నవాళ్ళు వచ్చినప్పుడు బేరం చేసుకునే అవకాశం ఉంది.
ఉంది.
అంటే ఇరవై వేలు అయితే ఫైనల్ రేటు కాదు, అన్న వాళ్ళు వచ్చినప్పుడు బేరం చేసుకునే అవకాశం ఉంది.
కాదు. ఉంది.
ఓకే అయితే ఓకేనా. మనకు వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి యాభై పిల్లలు ఉన్నాయి. యాభై పిల్లలు వచ్చేసి జత ప్రైజు ఇరవై వేల రూపాయలకి చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. నాకు తెలిసి వీటిలో చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే ఎక్కువ పెద్ద పిల్లలే ఉన్నాయి. చిన్న పిల్లలు అంటే మనకి కనిపించే ఒక ఐదు ఆరు పిల్లలు, ఒక ఐదు ఆరు పిల్లలు అయితే మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. మిగతా అన్ని ఆరు నెలలు ఏడు నెలల పిల్లలు అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో తమ్ముడి నెంబర్ పెడతాను, తమ్ముడి నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబరే పెడతాను, నా నెంబర్కైనా కాల్ చేస్తారంటే నేను వచ్చి మీకు మాట్లాడైతే ఇప్పిస్తాను. ఓకే బ్రదర్, నీ నెంబర్ ఒకసారి చెప్పావంటే అన్న వాళ్ళు కాల్ చేస్తారు.
చెప్తాను.
అడ్రస్ కూడా ఒకసారి చెప్పు. అడ్రస్ ఎక్కడ అంటే మీ విలేజ్ అడ్రస్ ఒకసారి చెప్పు.
చేజర్ల మండలం, పాడేరు.
చేజర్ల మండలం, Paderu village.
Paderu.
Okay brother, address వచ్చేసి చేజర్ల మండలం, పాడేరు విలేజ్, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకు నెల్లూరు డిస్టిక్ నుంచి ఉన్నాయి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు తమ్ముడి నెంబర్ పెడతాను, తమ్ముడికైనా కాల్ చేయండి, లేదా నా నెంబర్కైనా కాల్ చేయండి. ఒకసారి మీ నెంబర్ చెప్తావా?
ఎనభై మూడు ముప్పై రెండు ఎనభై నాలుగు
ఎనభై మూడు ముప్పై రెండు ఎనభై నాలుగు
డెబ్బై రెండు తొంభై ఏడు.
డెబ్బై రెండు తొంభై ఏడు. ఈ ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి బ్రదర్. నేను కింద టైటిల్లో కూడా ఆ నెంబర్ పెడతాను. బ్రదర్ బ్రదర్ నెంబర్ వచ్చేసి సీను పేరు. ఆ బ్రదర్కైనా కాల్ చేయండి, లేదా నా నెంబర్కైనా కాల్ చేయండి. ఇవి మనకైతే విలేజ్ల్లో రైతుల దగ్గర తెచ్చుకొని మేపుకుంటున్నాడు కాబట్టి మనకు కావాలనుకుంటే మొత్తం టోటల్ వచ్చి యాభై పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం నాకు తెలిసినంత వరకు చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి.
ఇటు ఏజ్ వచ్చేసి మనకి six months, seven months, five months పిల్లలు ఒక ఐదు ఆరు ఉన్నాయి బ్రదర్. మిగతా అన్ని మనకి పెద్ద పిల్లలను. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇవే కాకుండా ఇంకా రెండు మూడు బ్యాచ్లు కూడా ఉన్నాయి మనకి. ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. అవి కావాలన్నా సరే నా నెంబర్ కాల్ చేశారు, మీకు డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇవే కాకుండా మేకలు కానీ, మేక పోతులు కానీ, లేదంటే గొర్రెలు కానీ ఏవైనా సరే మన విలేజ్లో ఉంటాయి కాబట్టి విలేజ్లో మీకు కావాలంటే ఏ ఎవరికి కావాలన్నా నా నెంబర్ కాల్ చేశారంటే మిగతా డీటెయిల్స్ అన్ని నేను ఫోన్లో చెప్తాను బ్రదర్. ఏ కావాలన్నా నాకు కాల్ చేయండి. ఓకే బ్రదర్, వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.